సినిమము ఇప్పుడు ఈ నెల సిద్ధం దాదాపు ఒక పన్నెండు పన్నెండు గంటలు ఉంటాయి అది ఇళ్ళకి వేసిన వాటికి అలాగే చట్టాలు కానీ షాప్ కానీ కాలవేశంగా వాటికి పెట్టుబడుకోవాలి ఈ కుటుంబ గల ఎవరైనా కానీ అనుమానంగా తిరుగుతున్నా లేకపోతే అనుమానమైన వాహనాలు వచ్చినా ఆడనా కాకపోతే వారి లాంగ్ భాష దేశదారుల పట్ల కొంచెం అవగాహన తెచ్చుకొని ఇమ్మీడియట్లీ వాళ్ళు ప్రశ్నించండి ప్రశ్నించింది కాక ఇతనే తెలిసిన లోకల్గా ఉన్నటువంటిది ఎవరైనా ఉంటే కైనా అక్కడ గుర్తు పెట్టుకోవడమో మాట్లాడమో చేయదు ఆవిడ పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వదు ఇస్తే మేము వాళ్ళని ఎంక్వైరీ చేసుకొని వాళ్ళ దగ్గర ఏదైతే దొరికితే వాళ్ళ నుండి మనం ఈ దొంగతనం నివారించవచ్చు లేకపోతే తరచు ఇలా మన టౌన్ కావచ్చు టౌన్ చుట్టుపక్కల కావచ్చు విరివిగా దొంగతనాలు దొరుకుతాయి అందులో ఇదో ఎవరైనా పని చేసుకోరు లేకపోతే ఏదో ఫంక్షన్ కోసమో ఏదో కార్యక్రమం కోసం బయటికి వెళ్ళిండ్రో అలాంటి సందర్భాల్లో ఇటుపక్కల వారికి ఎవరికి చెప్పి ఎలా వచ్చింది ఆ సందర్భం ఉంది లేదా స్థానికంగా మా పోలీస్ స్టేషన్ చెప్తే కొద్దిగా ఆ బీపీ వారు మా నైట్ టైమ్స్ ఆ జీట్లలో మేము కూడా చెప్తూ జరుగుతుంది అలా చెప్పుకోకుండా చాలా మంది వెళ్ళిపోతా ఉన్నారు వెళ్ళిపోయిన తర్వాత మరీ మసో ఆ రెండు రోజుల తర్వాత వస్తారు అక్కడ ఏదో నేను తెప్పి జరిగి ఉంటుంది అక్కడ ఎవరో ఏదో చూస్తూ ఉంటారు ఆ మేడం ఆ సార్ పోయింది వస్తూ వస్తున్నారు అలా కాకుండా మీరు కూడా నైట్ టైమ్స్ కొంతమంది యూత్ పిల్లలు ఒక పది మంది ఒక గుంపుగా చేరుకొని కూర్చొని ఎవరో వస్తున్నారు ఎవరు పోతున్నారు అబ్జర్వ్ చేస్తే ఒక రెండు మూడు రాత్రి చేస్తే కంప్ కంపల్సరీ కంట్రోల్ చేయొచ్చు మీరు మాత్రం టైం అయితే మేము కూడా వస్తాం అనేది రెండోది మీరు మీ చుట్టుపక్కల సీసీ కెమెరాలు ఏమి అమర్చుకోవాలి అమర్చుకున్న తర్వాత అది కూడా విజన్ బాగుండాలి ఏదైతే వాహనం కావచ్చు మంచి కావచ్చు ఏదైతే వెళ్తాడో అది నీట్గా క్యాప్చర్ అయ్యేలాగా ఉండాలి ఎవరు శిశు కేంద్రాలు పెట్టుకోకపోతే మనము ఆ పట్టుకోవడం కష్టం అవుతుంది ఎవరు చేసి విన్నారు ఏంటి అనేది తెలుసుకో నేనైనా మీ వాహనం ఏదైనా కానీ పార్టీ నుంచి సినిధనం చేసిన కారు కావచ్చు మోటార్ సైకిల్ కావచ్చు అందరూ ఏదైనా వస్తువులు కావచ్చు మీరు చాలు అంటే మీరు నా నెంబర్ కానీ మా పోలీస్ స్టాఫ్ మెంబర్స్ కానీ విధి మీరు సమాచారం మాకు తెలియజేస్తే మొత్తం అంటే విడివిగా జరుగుతూనే ఉంటుంది అందులో ఎవరు బయట వారు ఉన్నారా లోపలి వారు ఉన్నారా తెలుసుకోవడం చాలా కష్టం ఉంది దయచేసి ఒక మోటివ్గా తీసుకోండి పోలీసులో విధులగా మీరు కూడా కొద్దిగా సహాయ సహకారం అందిస్తే మనము మన రాయదుర్లో తొంగితనాన్ని వివరించాలి దయచేసి ఇవి ఎంత గమనించాలి ఎవరు అవుట్ స్టేట్ నుండి వస్తున్నారా లేకుంటే మన లోకల్ పీపుల్ అనేది మనకి తెలుస్తుంది మీకు తెలిసి ఉంటుంది ఖచ్చితంగా ఎవరు ఆకటాయి ఉన్నారో ఎవరు ఏం చేస్తున్నారో అని తెలిసి ఉంటుంది అలాంటి వ్యక్తుల పట్ల కూడా వాళ్ళు ఇంటి దగ్గర ఉంటున్నారా లేకపోతే బయట స్ట్రిప్లో ఎక్కడన్నా సంచరిస్తున్నారా సినిమా మాత్రం సంచరిస్తున్నారా లేకపోతే నాలుగు నుండి ఒకటి మధ్యలో సంచరిస్తున్నారా ఇలా కొంచెం ఇంకా పెట్టారు మీ ఫ్రెండ్స్ అయినా ఉండొచ్చు పొట్టవారు ఉండొచ్చు ఇది కాబట్టి బయటకి వచ్చి ఏదైనా వ్యాపారం చేసుకుంటూ ఉంటారు బెజినెస్